హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో రాబడికి మించినటువంటి ఖర్చులు, ఎదుటి వారిలా బ్రతకాలి అని చెప్పేసి అనుకునే కోరిక రెండూ ప్రమాదమే కదండి. ఒకటి అప్పుల పాలు చేస్తే ఇంకొకటి మన సంతోషాలని దూరం చేస్తుంది. ఇవి అందరికీ తెలిసినవేనండి. కాకపోతే చిన్న చిన్న ఖర్చులు, చిన్న చిన్న కోరికలు ఎలాగో సహజమండి. వాటిని మనం తీర్చుకోవడానికైనా కాస్త మనీనైతే పొదుపు చేసుకోవాల్సిందే. జీతం చిన్నదా పెద్దదా, పదివేల, ఇరవై వేల, యాభై వేల, లక్ష రూపాయల అని కాకుండా మనకొచ్చిన జీతంలోనే మనం చక్కగా ఒక budget plan వేసుకుని రేపటి కోసం కొంత పొదుపు చేసుకున్నాం అనుకోండి, ఆ పొదుపే ఒకరోజు మనల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది, ఇష్టమైన వస్తువులను కొనుక్కోవడానికి సహాయం చేస్తుంది. ఇక ఈరోజు ఇరవై వేలతో బడ్జెట్ ప్లాను ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పేసి ఒకసారి చూద్దామండి. బడ్జెట్ ప్లాన్సే కాదు, మనీ సేవింగ్సే కాదు, ఏవైనా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఎందుకంటే ఎవరి ఖర్చులు, ఎవరి ఆదాయము, ఎవరి పరిస్థితి ఎవరికి తెలియదు కాబట్టి దీనిని జస్ట్ ఒక ఉదాహరణగా తీసుకుని మీ మీ ఖర్చులు ఎంతెంత ఉన్నాయి, ఎంతెంత అవుతున్నాయి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా వేసుకుని ఈ ఇరవై వేలు బడ్జెట్ ప్లాన్తో ఒక చిన్న budget plan అనేది మీ ఖర్చులకు అనుగుణంగా మీరు కనుక వేసుకున్నట్లయితే మీ బడ్జెట్ ప్లాను మీరే వేసుకోవచ్చండి. శ్రీగిరి గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, ఇరవై వేలు budget plan చెప్పండి అని చెప్పేసి. ఇది జస్ట్ ఒక ఉదాహరణకు మాత్రమే ఈ ప్లాన్ అనేది వేస్తున్నానండి. అలానే ఒక ఐడియా కోసమే వేస్తున్నాను. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని మీ మీ ఖర్చులను బట్టి, మీ ఆదాయం బట్టి మీరు ప్లానింగ్ అనేది ఇంకొకసారి చక్కగా ఒక బుక్లో అయితే రాసుకోండి. ఇక ఆలస్యం కాకుండా మనము ఇరవై వేలు budget plan ఎలా వేసుకోవాలనేది చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. సాధారణంగా బడ్జెట్ని రెండు రకాలుగా వేసుకుంటూ ఉంటాం కదా. అందులో ఒకటి తగ్గించుకునే ఖర్చులు ఉంటాయి, తగ్గించుకోలేని ఖర్చులు కూడా ఉంటాయండి. తగ్గించుకునే ఖర్చుల్లోకి వస్తే వారం వారం పెట్టే ఖర్చులు అంటే కూరగాయలకు కానీ ఫ్రూట్స్కి కానీ ఇలా వారానికి ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇంట్లోకి కావాల్సిన వస్తువులు.
వాటిని తగ్గించే ఖర్చులు అనుకోవచ్చు. తగ్గించలేని ఖర్చులు అంటే నెలవారీ ఖర్చులండి. అంటే ఇంటి రెంట్ కానీ, గ్యాస్ కానీ, రైస్ బ్యాగ్ కానీ, స్కూల్ ఫీజు కానీ ఇలాంటివి మనం తగ్గించలేమండి. నెల నెల జీతం ఎంత వచ్చినా సరే, మంత్లీ శాలరీ మనకి ఎంత వచ్చినా సరే ఆ జీతం నుండి కనీసం పది పర్సెంటేజ్ అయినా మనం సేవింగ్స్ అనేది పెట్టుకోవాలండి. అంటే ఉదాహరణకి ఈరోజు మనకి ఒక వంద రూపాయలు సంపాదించామనుకుందామండి. ఆ వంద రూపాయల్లో టెన్ పర్సెంటేజ్ అనేది సేవ్ చేసుకోవాలన్నమాట. వంద రూపాయలలో పది పర్సెంటేజ్ అంటే ఇంచుమించు పది రూపాయలు అనమాట. మిగిలిన తొంభై రూపాయలకి మన ఖర్చులకి కానీ, మన అవసరాలకి కానీ, మన వినోదాలకి కానీ, మన ఇన్వెస్ట్మెంట్లకి కానీ ఇట్లాగా వేటికవి చక్కగా విడివిడిగా బడ్జెట్ అనేది వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను వంద రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పానండి. వంద రూపాయలలో పది రూపాయలు కనుక సేవ్ చేసుకున్నట్లయితే మనము మనకు వచ్చే శాలరీలో టెన్ పర్సెంటేజ్ సేవ్ చేసుకున్నట్లేనండి. ఇప్పుడు ప్రజెంట్ ఇరవై వేల budget plan కాబట్టి ఇరవై వేల శాలరీకి టెన్ పర్సెంటేజ్ అంటే టూ థౌజండ్ అండి. అంటే రెండు వేలు. రెండు వేలు మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకోగలగాలి. ఇరవై వేలల్లో రెండు వేలు మనీని సేవ్ చేసుకోవడం కొంచెం కష్టమే, అయినప్పటికీ ట్రై చేయొచ్చు. లేదు రెండు వేలు సేవ్ చేయడం కొంచెం కాదు చాలా కష్టము అనుకున్నప్పుడు కనీసం వెయ్యి రూపాయలైనా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వెయ్యి రూపాయలు కూడా కష్టము అనుకున్నప్పుడు అట్లీస్ట్ ఐదు వందలైనా మనీని సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా కష్టము అనుకున్నప్పుడు కనీసం ఇరవై వేలలో వన్ పర్సెంటేజ్ అంటే రెండు వందల రూపాయలనైనా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈరోజు మన సేవింగ్సే రేపు మనకి ఒక భరోసాగా ఉంటాయండి. అంతే, అది మీ మీ ఖర్చులు బట్టి ఆధారపడి ఉంటుంది. రెండు వేలు సేవ్ చేస్తారా, పదిహేను వందలు సేవ్ చేస్తారా, వెయ్యి రూపాయలు సేవ్ చేస్తారా, లేదా రెండు వందలే సేవ్ చేస్తారా అనేది మీ ఇష్టము. ఇక్కడ నేను ఈ ఇరవై వేలు budget plan అనేది ఉదాహరణకి వేస్తున్నాను కాబట్టి రెండు వేలు సేవింగ్స్ అని చెప్పేసి రాశానండి. అంటే అందరికీ రెండు వేలు కుదరకపోవచ్చు కదా, అందుకనే పదిహేను వందలు, వెయ్యి, కనీసం రెండు వందలైనా సేవ్ చేయడానికి ట్రై చేయండి. అలానే ఇరవై వేలనే కాదండి, మనకి శాలరీ ఎంత వచ్చినప్పటికీ కూడా మనము ఇంచుమించు అంటే రెంట్ హౌస్లో కనుకుంటే పదిహేను నుండి ఇరవై ఐదు శాతం మాత్రమే రెంట్ కట్టేలా చూసుకోవాలండి. అప్పుడైతేనే మనము అప్పుల పాలు అవ్వకుండా ఉంటాము. ఇక్కడ నేను ఎగ్జాంపుల్కి ఇరవై వేలు budget plan వేస్తున్నాను కాబట్టి ఇరవై వేలల్లో అద్దె పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం అంటే ఇంచుమించు మూడు వేల నుంచి ఐదు వేల లోపు ఉంటుందండి. నిజానికి ఇప్పుడున్న రోజుల్లో మూడు వేల నుండి ఐదు వేలు లోపు ఇల్లు దొరకడం కష్టమే. ఎందుకంటే పల్లెటూర్లలో కూడా ఇంచుమించు మూడేసి వేలు రెంట్ అయితే ఉంటున్నాయి కదా. నేను రెండింటికి మధ్యలో నాలుగు వేలు ఉదాహరణగా చెప్పడానికి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి ఇరవై వేల budget plan క్లియర్గా నీట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, చూడండి. ఇరవై వేలల్లో ఆల్రెడీ మనము టెన్ పర్సెంటేజ్ సేవింగ్స్ చేసామండి, అంటే రెండు వేలు సేవ్ చేసేసాము. అద్దె వచ్చేసి మూడు వేలకి ఐదు వేలకి మధ్యలో నాలుగు వేలు ఇక్కడ నేను ఉదాహరణగా తీసుకున్నానండి. అది మీ రెంట్ బట్టి ఉంటుంది. అంటే మీరు మూడు వేల రెంట్ ఇంట్లో ఉంటున్నారా, ఐదు వేల రెంట్ ఇంట్లో ఉంటున్నారా, లేదా ఓన్ హౌస్లో ఉంటున్నారా అనేది మీరు ఉండే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అది మీరు కొంచెం చెక్ చేసుకోండి. మీరు ఓన్ హౌస్లో ఉంటున్నారనుకోండి, చక్కగా బడ్జెట్ ఇంకొక ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ ఐదు వేలకి బదులు ఇంకొంచెం ఎక్స్ట్రా బడ్జెట్ వేసుకోవచ్చు కదా, లేదా ఈ ఐదు వేలని కూడా చక్కగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. సరేనండి, ఇప్పుడు ప్రస్తుతానికి మార్చి నెలలో ఇరవై వేల మంత్లీ budget plan ఏ విధంగా వేసాను అనేది ఒకసారి చూద్దాము. అందరికీ ఇవే ఖర్చులు ఉండాలని ఏమీ లేదండి, మళ్ళీ చెప్తున్నాను, ఎవరి ఖర్చులు వాళ్ళవి, ఎవరి ఆదాయం వాళ్ళది. కాకపోతే ఉదాహరణగా ఇంచుమించు budget plan అనేది అందరూ కూడా ఇలానే వేసుకుంటూ ఉంటారు కదా. సేవింగ్స్కి రెండు వేలు పెట్టేశామండి. అద్దెకి నాలుగు వేలు అయితే రాశాను, అది పెరగచ్చు తరగచ్చు. కరెంటు బిల్లు మూడు వందలు రాశానండి, అది కూడా పెరగచ్చు తరగచ్చు. గ్యాస్కి వెయ్యి రూపాయలు అయితే రాశానండి. సాధారణంగా గ్యాసు ఇంచుమించు రెండు నెలలు వస్తుంది అని నేను అనుకుంటున్నాను. పాలు వచ్చేసి ప్యాకెట్ ముప్పై ఐదు రూపాయలు వేసుకున్న ముప్పై ఐదు ఇంటూ ముప్పై ఒకటి వెయ్యి ఎనభై ఐదు రూపాయలు పాలకు అవుతుంది. కూరగాయలు వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున వేసుకున్న నాలుగు వారాలు కాబట్టి వెయ్యి రూపాయలు అవుతుంది. అలానే నాన్ వెజ్కి రెండు వందల యాభై రూపాయలు వేసుకున్న నాలుగు వారాలు కాబట్టి వెయ్యి రూపాయలు అవుతుంది. స్నాక్స్ అండ్ ఫ్రూట్స్కి వారానికి రెండు వందలు చొప్పున వేసుకుంటే నెలకి ఎనిమిది వందలు అవుతుందండి. ఇక్కడ మ్యాక్సిమం ఫ్రూట్సే బయట కొనడానికి ట్రై చేయండి. స్నాక్స్ అనేవి చక్కగా ఇంట్లో తయారు చేసుకుని మనమైతే పిల్లలకి ఇవ్వచ్చండి. ఇంట్లోవి హెల్తీ కూడా కదా. పైగా బయట కొనే స్నాక్స్ కాస్ట్లీగాను ఉంటాయి, అన్హెల్దీగా కూడా ఉంటాయి కదా. కాబట్టి మ్యాక్సిమం స్నాక్స్ అనేవి ఇంట్లో తయారు చేయడానికి ట్రై చేయండి. మహా అయితే ఒక గంట రెండు గంటల టైం పడుతుంది అంతే కదా. అలానే అత్యవసరానికి ఒక ఐదు వందలు అయితే పక్కన పెట్టుకోవాలండి. అది ఎంత తక్కువ బడ్జెట్ వచ్చినా సరే కనీసం అత్యవసరానికి ఒక వంద రూపాయలైనా తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే స్కూల్ ఫీజు అండి, ఇక్కడ నేను స్కూల్ ఫీజు పదిహేను వందలు వేస్తున్నాను, అది పెరగచ్చు తగ్గచ్చు. అలానే పెట్రోల్కి, ఆటో ఛార్జెస్కి కానీ, బస్ ఛార్జెస్కి కానీ, మొబైల్ రీఛార్జ్కి కానీ వీటన్నిటికీ కూడా పదిహేను వందలు అయితే వేస్తున్నానండి. ఖచ్చితంగా ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఒక ఐదు వందలు హెల్త్ ఇన్సూరెన్స్కి వేస్తున్నాను, ఒక ఐదు వందలు టర్మ్ ఇన్సూరెన్స్కి వేస్తున్నాను అనమాట. కంపల్సరీ ఇవి రెండు కూడా కట్టుకోవచ్చండి. మనం పెద్ద పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీలు కట్టలేకపోవచ్చు, కనీసం గవర్నమెంట్ ఇన్సూరెన్స్ పాలసీలు కట్టినా సరే ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకసారి చెక్ చేయండి. కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరమే. మొత్తం టోటల్గా సేవింగ్స్ ప్లస్ ఇన్సూరెన్స్లు, అలానే మన అవసరాలు అత్యవసరాలు అన్నీ కలిపి టోటల్గా మనకు వచ్చేసి పంతొమ్మిది వేల నూట ఎనభై ఐదు రూపాయలు అయితే అయ్యిందండి విత్ సేవింగ్స్, అంటే సేవింగ్స్తో కలిపి.
మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం అనుకున్న బడ్జెట్ అంటే ఇరవై వేలలో నుండి పంతొమ్మిది వేల నూట ఎనభై ఐదు రూపాయలు కనుక తీసేస్తే మనకి ఇంకా ఎనిమిది వందల పదిహేను రూపాయలు అయితే మిగులుతుందండి. అంటే ఈ పంతొమ్మిది వందల నూట ఎనభై ఐదు రూపాయల నుంచే మనము సేవింగ్స్ తీసాము, రెంట్ తీసాము, అలానే మన అవసరాలన్నిటికీ ఇంచుమించు బడ్జెట్ వేసాము, అలానే హెల్త్ ఇన్సూరెన్స్కి వేసాము, టర్మ్ ఇన్సూరెన్స్కి వేసాము, ఇంచుమించు ఇంటి అవసరాలన్నిటికీ కూడా చక్కగా బడ్జెట్ అనేది వేసాం కదా అండి. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమేనండి. అందరికీ ఇవే ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు. ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి జస్ట్ ఉదాహరణకి budget plan అనేది నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. కానీ మీరు కూడా ఒక చిన్న budget plan అనేది దీనిని ఉదాహరణగా తీసుకుని చక్కగా వేసుకోవచ్చు. మనకి ఇంకా ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఉన్నాయి కదండి, వాటిని ఎక్స్ట్రా ఖర్చులకని చెప్పేసి ఉంచేసుకుందామండి. అంటే ఇప్పుడు మనకి కరెంట్ బిల్లు పెరగచ్చు తగ్గచ్చు కదండి. తగ్గితే ఓకే సేవింగ్స్లోకి వేసుకుంటాం, పెరిగితే ఈ ఎనిమిది వందల పదిహేను రూపాయల్లోనే తీసుకుని ఆ కరెంట్ బిల్లు అనేది కట్టడానికి ఉంటుందన్నమాట. అలాగే వచ్చేది వేసవకాలం అండి, కాస్త కూరగాయల రేట్లు అవి పెరుగుతాయి కదా, అలాంటప్పుడు మనకి ఈ ఎనిమిది వందల పదిహేను రూపాయలు యూజ్ అవుతాయండి. ఇక ఈ ఎనిమిది వందల పదిహేను రూపాయలని నేను సేవింగ్స్లోకి వేయమని అయితే చెప్పట్లేదండి. ఎందుకంటే కొన్ని పెంచే ఖర్చులు ఉంటాయి, కొన్ని తగ్గించే ఖర్చులు ఉంటాయి. తగ్గించే ఖర్చులకి ఆ నెలకు మనం సేవింగ్స్లోకి వేసేసుకుంటామండి. కానీ పెంచే ఖర్చులకి మనం మళ్ళీ సేవింగ్స్లోంచి తీయకుండా ఈ ఎనిమిది వందల పదిహేను రూపాయలు యూజ్ చేసుకోవచ్చండి. ఆ తగ్గించే ఖర్చులు అంటే ఏమున్నాయండి, ఇప్పుడు గ్యాస్ ఉంది, రెండు నెలలకు వస్తుంది. పాలు ఉందండి, మనకి ఒక్కొక్కసారి అవసరం ఉంటుంది, ఒక్కొక్కసారి అవసరం ఉండదు. అలానే గ్రాసరీస్ చూసుకుని కొనుక్కోవచ్చు. ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లోంచి కొంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, అంటే బేరం అడిగనమాట. కూరగాయలు సేవ్ చేయొచ్చు. ఇలా సేవ్ చేసినటువంటి మనీని మనం సేవింగ్స్లోకి వేసుకోవచ్చండి. ఇవన్నీ తగ్గించుకునే ఖర్చులు అనమాట. ఇక మనం ముందు సేవ్ చేసినటువంటి మనీ ఉంది కదండి, ఆ మనీని అలా అట్టే పెట్టకుండా, అంటే పోపుల పెట్టెలో పెట్టామనుకోండి, మనకి అనవసరపు ఖర్చులు చాలా వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ మనీని తీసి ఖర్చు పెట్టేస్తూ ఉంటామండి. కాబట్టి అలా కాకుండా వాటిని ఎఫ్డీలోనో ఆర్డీలోనో పీపీఎఫ్, పోస్ట్ ఆఫీసు ఇవేమీ తెలీదు అనుకున్నప్పుడు చీటీ వేసుకోవచ్చు, లేదా గోల్డ్ కొనుక్కోవచ్చు, అంటే గోల్డ్ చీటీ వేసుకోవచ్చు. మామూలు ఇళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు కదండి చీటీలు, అందులో కూడా మనము అంటే రెండు వేలు చీటీ అంటే నాకు తెలిసి ఒక ఇరవై వేలు చీటీ ఉంటుందండి, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే చీటీలు వేసుకునేటప్పుడు ఆలోచించుకుని వేసుకోండి, అదొక్కటే మైండ్లో పెట్టుకోవాలి చీటీలు వేసుకున్నప్పుడు. చీటీల గురించి పెద్దగా చెప్పనవసరం లేదండి, ఆల్మోస్ట్ చాలామంది చీటీలు వేస్తూనే ఉంటారు కాబట్టి ఇంకా నేను ఇప్పుడైతే దాని గురించి ప్రస్తావించట్లేదు. ఇలా మనకు వచ్చిన దాంట్లో మనం చక్కగా ఒక budget plan వేసుకుని ఆ బడ్జెట్కు అనుగుణంగా మనం నడుచుకున్నాం అనుకోండి, ఇది చిన్న పొదుపేనండి. ఉదాహరణకు రెండు వేలు పొదుపు చేస్తున్నామండి, ఇరవై వేలు చీటీ కట్టామనుకుందాము. పది నెలల్లో ఇరవై వేలు మన మన చేతిలో ఉంటాయి కదా. ఆ ఇరవై వేలని ఫిక్స్డ్ వేసుకుంటే మనకి ఎంతో కొంత, అస్సలు ఒక్క రూపాయి లేదు అనే కన్నా కనీసం ఎంతో కొంత వడ్డీ అయితే జనరేట్ అవుతుంది కదా.
మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.